ఇవన్నీ ఎలా ఉన్నది మీదంతా? పనీర్ బటర్ మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. రెస్టారెంట్లో తింటే టేస్ట్ ఎలా వస్తుందో సేమ్ అట్లాగే కుదిరింది. నేను చెప్పినట్టు చేయండి, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి బటర్ వేసి చిన్న క్యూబ్స్లా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని దాంట్లో వేసి ఉప్పు కారం పసుపు వేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే గిన్నెలో ఆయిల్, ఆనియన్, టమాటో, కాజు, అల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, సాజీరా, చెక్క, లవంగం వేసి మంచిగా కుక్ చేసుకోవాలి. అది కంప్లీట్గా కూల్ అవ్వగానే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఉప్పు కారం పసుపు వేసి పేస్ట్ పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఆయిల్, బటర్ వేసి దాంట్లోనే బగారా మసాలాలు చిన్నగా చాప్ చేసిన ఆయిల్ వేసి కొంచెం ఆనియన్ది కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ మన పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసి కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. దాంట్లోనే వేయించి పక్కన పెట్టుకున్న పన్నీర్ అండ్ వాటర్ యాడ్ చేసి హోమ్ మేడ్ మసాలా, కస్తూరి మేతి వేసి మంచిగా కుక్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన పనీర్ బటర్ మసాలా రెడీ.